ఆనాడు ఏనాడు రాష్ట్రం కోసం కొట్లాడినాం ఆ రోజు జల సాధన ఉద్యమంలో మండలానికి ఒక బ్రిగేడియర్ వచ్చి నెల పదిహేను రోజులు తిరిగి ప్రజలను చైతన్యం చేసినాం ఆ రోజు నేనే రాసిన పాట అబ్బా పక్కన కృష్ణమ్మ ఉన్న ఫలితం ఏమి లేక పాసిన ఆ రోజు వాయబ్బా ఈ రోజు గోదావరి కృష్ణ కలిపి బ్రహ్మాండంగా నీళ్లు ప్రయత్నాలు చేసుకుంటా ఉన్నాం ప్రయత్నాలు అది దిస్ ఈస్ అ ఫ్యాక్ట్ ప్రయత్నాలు చేసినాం పక్కన కృష్ణమ్మ ఉన్న ఫలితం ఏమి లేకపోయా పెద్ద దొర కేసీ గారు పాలకుడైనా కూడా పట్టేడు అన్నము వినడానికి పంటలు పండించే అవకాశం తీకపాయే ఎంత పని కేసీ గారు వీరుడవు సూర్యుడవు ధీరుడవు ఈ దేశ చరిత్రనే ముఖ చరిత్ర నువ్వే కూడా పది సంవత్సరాల కాలం లోపల పది కిలోమీటర్ల పొడుగన్న నీళ్లు లేకపోతే కదా ఎట్లా సార్ ఎందుకు అని చెప్పి రాష్ట్ర ప్రజలు అనుకుంటా ఉన్నారు అదే అంటే కేసీఆర్ను పని చేయకుండా చేసిన దొంగ ఎవడో మాకు అర్థమైంది ఇంతవరకు ఎందుకు ఈ విధంగా కేసీఆర్ను పక్కదారి పట్టించుడు ఎవడు కుటుంబం పట్టించిందా అల్లుడు పట్టించిందా కొడుకు పట్టించిందా బిడ్డ పట్టించిందా అవినీతి ఐఏఎస్ లాంటి అడ్డదారులు పంపించడా లేదంటే సాగుబోతు మంత్రులు ఏమైనా కేసీఆర్ మతిని భ్రమింపజేసినా పది సంవత్సరాలు తెరవదు కానీ ఇలా తనకున్న నాలెడ్జ్ని కానీ తనకున్నటువంటి అవకాశాన్ని కానీ తమ పవర్ను కానీ ఉపయోగించి అవినీతి జరగకుండా అన్యాయం జరగకుండా రాష్ట్రానికి నీళ్ళు వచ్చేటువంటి అవకాశం తెచ్చే దమ్ము ఉన్న కానీ తెలియకపోయింది ఏందబ్బా అని చెప్పి పరిశాన్లో ఉన్నారు ప్రజల తప్ప ఇంకోటి కాదు సార్ దానికోసమే ఇలా ప్రజలు ఈ ప్రభుత్వం లోపల ఉన్నటువంటి పాలన చూసిన తర్వాత ఈ విధానం చూసిన తర్వాత చాలా ఆనందపడతా ఉన్నారు ఇంకా ప్రజలకు అనుమానం ఉన్న వాళ్ళు సగం మంది ఉన్నారు రేపు భవిష్యత్తులో రియలైజ్ అయ్యి కాంగ్రెస్ పార్టీ ప్రశంసించే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా ఖచ్చితంగా వాస్తవ పరిస్థితులు ప్రజలు గ్రహిస్తారని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాం ఖచ్చితంగా కేసీఆర్ కూడా మంచి రోజులు రావాలని మేము కోరుకుంటాం ఆయనకు ఆయన రియలైజ్ కావాలని చెప్పి ఆయన చేసినటువంటి విధానంలో నేను కొన్ని తప్పులు చేసిన చెప్తే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా ఆయన మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ మేము ఆనాడు అట్లా చేసినాం ఈనాడు ఇట్లా చేసినాం నేను పాట రాసిన నల్లగొండ నల్లగొండ నేను రాసిన అంటే లక్షల పాటలు రాసిన వాళ్ళు ఉండరు నీలేక లేక ఎవరు సంపాదించుకోలే పాటలు కాదు రోజు ఇరవై పాటలు రాసి పాడి ఎగిరి తిండి లేక తిప్పులు లేక గ్రామాల్లో పోయిన వాళ్ళు ఉండరు వాళ్ళకి ఇంతవరకు ఇల్లు లేవు పెళ్ళం పిల్లలను పట్టించుకున్నా లేడు వాళ్ళను పెళ్ళం పిల్లలు ఇల్లు ఈ పట్టించుకోలే రాసిన వాళ్ళు వాళ్ళని వీళ్ళు పట్టించుకోలే చివరికి వాళ్ళు ఆగమైపోయారు నువ్వు ఏ పాట రాసినావో మాకు తెలియదు కానీ నిండా డబ్బుల సంచులలో పోయి కూర్చున్నావు మరి నీ అదృష్టం అది ఇవాళ నిజంగా పోరాటం చేసిన పరిస్థితి ఇది సార్ మీరే అర్థం చేసుకోండి మీరే అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా